ఇప్పుడిప్పుడే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రేషన్ కార్డు ఉన్న పేదలను ఉద్దేశిస్తూ శ్రీరామనవమిని పురస్కరించుకొని, శ్రీరాముని పండుగను పురస్కరించుకొని యావత్ భారతదేశం అంతటా మొత్తం 3 శుభవార్తలు చెప్పారు. అందులో ఈ శ్రమ్ కార్డు ఉంటూ ప్రతిరోజు కూలీ పనులు చేసుకునే వారికి, అలాగే వీటితో పాటు ప్రస్తుతం జరుగుతున్న రేషన్ కార్డులపై ఈకేవైసీపై ఎందుకు ekyc చేపిస్తున్నాం, ekyc చేయడం వలన పథకాలకు సంబంధించి ఎటువంటి మార్పులు వస్తున్నాయి అనే వివరాలన్నీ తెలియజేశారండి. దేశ ప్రధాని గారు శ్రీరామనవమిని పురస్కరించుకొని భారతదేశం అంతటా ఈ గుడ్ న్యూస్లు ప్రకటించారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. వీటితో పాటు రేషన్ కార్డు ekyc చేసుకొని వారికి మీరు ఏమేం మిస్ అయిపోతారు అనే విషయాలన్నీ తెలియజేస్తానండి. దేశ ప్రధాని గారు కొద్దిసేపటి క్రితమే నిన్న ఈ శ్రమ్ కార్డుకు సంబంధించి కీలక ప్రకటన చేస్తూ శ్రీరామనవమి నుంచి ఈ పథకాలన్నీ కూడా అమల్లోకి తీసుకొస్తున్నామని చెప్పారండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు కేంద్రం నుంచి వచ్చే పథకాలు మీరు మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు వీడియోని లైక్ చేసి మిస్ కాకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్కి వెళ్తే, ఈ శ్రమ్ కార్డు ఉన్నటువంటి పేదలందరికీ ప్రధాని మోడీ గారు శ్రీరామనవమి రోజు కలలో కూడా ఊహించని శుభవార్త చెప్పారు. ఎవరైతే 60 ఏళ్ళ లోపు ఉన్నటువంటి ఈ శ్రమ్ కార్డుదారులు ఉన్నారో, ప్రతిరోజు కూలీ పనులు చేసుకునేవారు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునేవారు, తోపుడు బండ్లు, వీధి సైడ్ వ్యాపారం చేసుకునేవారు, అలాగే ప్రతిరోజు కూరగాయలు అమ్ముకునేవారు, ఇటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల 1000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి వేస్తూ ఉంటుందండి. మీరు కూడా ఈ శ్రమ్ కార్డుకు సంబంధించి పేరు ఇంకా ఎక్కించుకోకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రంలోకి వెళ్ళి మీ ఈ శ్రమ్ కార్డు ekyc అంటే గతంలో పాత ekyc చేసుకోకపోతే మీ యొక్క ఈ శ్రమ్ కార్డు తీసుకెళ్ళి ekyc complete చేసుకొని మీరు కూడా ఈ పథకంలో జాయిన్ అవ్వచ్చు. లేదా మీరు కొత్తగా ఈ శ్రమ్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటే ఈ శ్రమ్ కార్డు పోర్టల్లో మీకు వస్తే మొబైల్ నుంచైనా అప్లై చేసుకోవచ్చు, లేదా మీ సేవలో కానీ సచివాలయంలో కానీ అప్లై చేస్తారు. ఇది కేవలం ప్రతినిత్యం కూలి పని చేసుకునే పేదలకు మాత్రమే వస్తుందండి. కేంద్ర ప్రభుత్వం ప్రతిరోజు కూలి పని చేసుకునే పేదలకు మాత్రమే 60 ఏళ్ళు లోపు ఉంటే ఎంతమంది కూలి పనులు చేస్తుంటే వారికి ప్రతి నెల 1000 బ్యాంక్ ఖాతాలకు వేస్తారు. ఒకవేళ 60 ఏళ్ళు మించి 60 ఏళ్ళు పైబడిన వారు ఈ శ్రమ్ కార్డుకి సంబంధించి అప్లై చేసుకున్నట్లయితే వారి కుటుంబానికి నేరుగా బ్యాంక్ ఖాతాలోకి ప్రతి నెల 3000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి పడుతుందండి. ఇక శ్రీరామనవమి రోజు మరో గొప్ప కార్యానికి దేశ ప్రధాని గారు శ్రీకారం చుట్టారు. అదేంటంటే, పేదలు ఎవరైతే సొంతింటి కల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ బాడిగిళ్లలో ఉన్నవారికి సొంతింటికి అప్లై చేసుకుంటే 3 వారాలలో నేరుగా వారి బ్యాంక్ ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయల బ్యాంక్ ఖాతాలకి ఇస్తుందండి. మొత్తంగా ఈ 5 లక్షల రూపాయలు అనేటివి 5 విడతలుగా వారి బ్యాంక్ ఖాతాలకు వస్తాయి. మొత్తంగా మీరు ఇప్పుడు అప్లై చేసుకుంటే పిఎం ఆవాస్ యోజన అనే పథకానికి సంబంధించి కేంద్రం ఇచ్చినటువంటి పోర్టల్లో అప్లై చేసుకోవచ్చు, లేదా ఆధార్ మీ సేవ సెంటర్లో కూడా ఈ పథకానికి సంబంధించి అప్లై చేస్తారు. అప్లై చేసుకునే వారికి ఈ పథకానికి సంబంధించి వారికి 5 లక్షల రూపాయల వరకు నేరుగా బ్యాంక్ ఖాతాలకు వస్తుందండి. అది కూడా కేవలం మీ యొక్క సొంతింటి కల నెరవేర్చుకోవడం కోసం మాత్రమే. పథకాలకు సంబంధించి సపరేట్గా కూడా డబ్బులు ఇస్తారు. ఇక మూడవ శుభవార్త ఏంటంటే రేషన్ కార్డులకు సంబంధించి ఆధార్, చిన్న ఆధార్ కార్డ్ సైజులో రేషన్ కార్డులను ఇవ్వబోతున్నారండి. దీనికి ముఖ్య కారణాలు చూస్తే ఏపీ ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఆధార్ కార్డు అంత సైజులో మేము ఇక్కడ నుంచి రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సంచలనమైన నిర్ణయాలు తీసుకున్నాయి. ఆధార్ కార్డులు అంత సైజులో ఇచ్చినట్లయితే ప్రజలకు క్యారీ చేసేందుకు ఈజీగా ఉంటుంది. అలాగే రేషన్ కార్డుకు సంబంధించి ఇక నుంచి ఇచ్చే సరుకులలో కూడా మార్పులు చేస్తున్నారండి. సుప్రీంకోర్టు రేషన్ ekyc సడన్గా ఎందుకు ప్రారంభించిందని చెప్పి చూస్తే నిరుపేదలను, నిజంగా అర్హులైన నిరుపేదలను గుర్తించి వారికి రేషన్ బియ్యంతో పాటు 1000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందండి. అందుకోసమే ప్రస్తుతం ekyc జరుగుతోంది. ekyc ఎవరైతే పూర్తి చేసుకోలేదో వారికి ఏప్రిల్ 30వ తారీఖు వరకు ekyc చేసుకునేందుకు అర్హత ఇచ్చారండి. మీరు కూడా ekyc చేసుకోకపోతే తప్పనిసరిగా ఏప్రిల్ 30 వరకు ekyc చేసుకోండి. ekyc చేసుకున్నటువంటి పేదలను గుర్తించి వారికి మాత్రమే రేషన్లో సరుకులతో పాటు 1000 రూపాయలు ఇస్తున్నారు. కేంద్రం 1000 రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ekyc తర్వాత నుంచి సరుకులు.